శరణ్య దర్శన్తో కలిసి కాపురం చేయలేను అని చెప్పేసి గదిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలు విన్న దర్శన్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక దర్శన్తో వాళ్ళ నాన్నగారు శరణ్య ఎలాగో నీతో కాపురం చేయను అని తేల్చి చెప్పేసింది కాబట్టి రేపే లాయర్ గారిని పిలిపిస్తాను, మీ ఇద్దరికీ కూడా విడాకులు ఇప్పిస్తాను అని దర్శన్కి చెప్పేసరికి దర్శన్, ఆనంద అందరూ కూడా బాధపడిపోతూ ఉంటారు. ఇంతలో శరణ్య వాళ్ళ అమ్మా నాన్న, వద్దు బావగారు, నాకు కొంచెం సమయం ఇవ్వండి, నేను శరణ్యతో మాట్లాడతాను అని ఇక తన కాళ్ళ మీద పడబోతూ ఉంటే వద్దు అని అంటూ ఉంటాడు. ప్లీజ్ ఇప్పుడే వెళ్ళి నేను శరణ్యతో మాట్లాడేసి వస్తాను అని శరణ్య దగ్గరికి వాళ్ళ అమ్మా నాన్న వెళ్తూ ఉంటారు. ఇక ఏంటి శరణ్య, ఏం చేస్తున్నావు నువ్వు అని విశ్వనాథం అడుగుతూ ఉంటే చెప్పాను కదా నాన్న అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ, నువ్వు మర్యాదగా కిందికి వచ్చి అందరికీ కూడా క్షమాపణ చెప్పి తప్పైపోయింది అని అందరి ముందు ఒప్పుకో, అల్లుడు గారితో కలిసి కాపురం చేస్తాను అని చెప్పు అని అంటూ ఉంటే ఇక శరణ్య లేదు, నేను అస్సలు కాపురం చేయలేను, ఒప్పుకోను అని అనేసరికి గీత శరణ్యపై చేసుకుంటుంది. అలా కొట్టేసరికి ఇక విశ్వనాథం శరణ్య షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట ఇది ఇలా మాట్లాడుతున్నావు అని గీత చాలా కోప్పడుతూ ఉంటుంది. శరణ్య ఇక మీరు కనుక నన్ను ఇలానే బలవంతం చేస్తే నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను అని శరణ్య అనేసరికి గీత విశ్వనాథం ఇక ఏమీ మాట్లాడలేక కిందికి వస్తూ ఉంటారు. ఇక ఏమైంది అన్నయ్య గారు, ఏమంది శరణ్య అని ఆనంద చాలా కంగారుగా విశ్వనాథంను అడుగుతూ ఉంటే తను అసలు ఒప్పుకోవడం లేదు, విడాకులు కావాలంటుంది అని విశ్వనాథం చెప్పేసరికి ఆనంద దర్శన్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అనన్య మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.